తెనాలిలో కానిస్టేబుల్ చిరంజీవిపై దాడి చేసిన నిందితుల్ని అతను కానిస్టేబుల్ అనే విషయం తెలియదని వైసీపీ అధ్యక్షుడు జగన్ చెప్పారు. గంజాయి అక్రమ రవాణా సహా 9 కేసుల్లో నిందితుడిగా ఉన్న జాన్ విక్టర్ కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. వైసీపీ కార్యకర్తల ఊరేగింపు నడుమ గుంటూరు జిల్లా తెనాలి వెళ్లిన జగన్ జాన్ విక్టర్ తల్లిదండ్రులతో మాట్లాడారు. జాన్ విక్టర్ తో పాటు తెనాలి పోలీసులు దండించిన రాకేష్, కరీముల్లాపై గతంలో కేసులు లేవని జగన్ వెనకేసుకొచ్చారు. చంద్రబాబును కూడా నడి రోడ్డుపై దండించగలరా అని పోలీసుల్ని జగన్ నిలదీశారు.
నగర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద ఆ కానిస్టేబుల్ ఎవరితోనో గొడవ పడతా ఉన్నాడు. ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి సివిల్ డ్రెస్ లో ఎవరితోనో గొడవ పడతా ఉంటే వీళ్ళు గొడవలో ఇన్వాల్వ్ అయ్యి ఆపడానికి ప్రయత్నం చేశారు. ఎందుకు మా ఏరియాకి వచ్చి ఇక్కడ గొడవ పడతా ఉన్నావు అని చెప్పి అడిగినారు. అంతే, అది వీళ్ళు చేసిన తప్పు. కేసులు ఎవరి మీదైనా ఉండొచ్చు, తేల్చాల్సింది కోర్టులు. ఇదే చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయి. మరి చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నడు రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తన్నడం ధర్మమే అవుతుందా అని అడుగుతా ఉన్నా.